హాయ్ ఫ్రెండ్స్, ఇవి గులాబీ పూలు, నాటు గులాబీ పూలు అన్నమాట. గులాబీ పూలు, నాటు గులాబీ పూలు, వీటి రెక్కలు ఉంటాయి కదా, అవి తీసుకుందాము నూనె కోసము. నూనెలో మళ్ళీ కాగబెట్టి చూపిస్తాను. ఈ నూనెని వాడండి. కరివేపాకు 2 రెమ్మలు, మెంతులు ఒక 1 స్పూను. ఈ నాటు గులాబీ రెక్కల్ని వీటిని పెటల్స్ తీసేసుకొని కరివేపాకు చూపించిన 2 రెమ్మల కరివేపాకు, ఇంకా మెంతులు 1 స్పూను. ఈ నూనె కొబ్బరి నూనె నేను గానుగ నుంచి తెప్పించుకున్నాను, ఫ్రెష్గా బాగుంటుంది. గానుగ నుంచి తెప్పించుకుంటున్నాను, కల్తీ లేకుండా బాగుంటుందన్నమాట. హాఫ్ కేజీ కొబ్బరి నూనెని వేసేసుకొని స్టవ్ మీద కాగబెట్టేసుకుంటున్నాను. ఈజీగానే మరిగిపోతుంది, కాస్త కలర్ మారితే సరిపోతుంది ఈ ఆయిల్. ఇంకా ఈ పెటల్స్ కలర్ మారాలి, అప్పుడు దీని ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి దిగుతుంది. ఈ నూనెని మనం స్ట్రెయిన్ చేసుకొని మంత్లీ 4 టైమ్స్, 4 కానీ మనకి వీలు వారానికి 2-3 సార్లు తలకి అప్లై చేసేసుకొని తల స్నానం చేస్తూ ఉంటే, మనం ఎలాగో కొబ్బరి నూనె డైలీ యూస్ చేస్తూనే ఉంటాం కదా, అలానే దీన్ని కూడా యూస్ చేస్తే మంచి గ్రోత్ ఉంటుందన్నమాట జుట్టు. ఒక్కసారి ఈ ఆయిల్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని వాడతా అన్నమాట నేను. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వస్తుందో కామెంట్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.